హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి ఫ్రెండ్స్. ఈ బండి అయితే Glamour బండి. ఈ బండి అయితే చాలా దూరం నుంచి అయితే వచ్చిందనమాట. జస్ట్ మైలేజ్ సెట్టింగ్ కోసం అయితే వచ్చింది. దాదాపుగా నూట ఇరవై కిలోమీటర్ నుంచి అయితే వచ్చిందనమాట. నేనైతే కస్టమర్ తోటి అయితే మాట్లాడిపిస్తా, ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయి ఏం కథ అనేది అయితే మొత్తం అయితే చెక్ చేద్దాం. బండి రీడింగ్తో పాటు ఈ బండి మైలేజ్ అనేది ఎంత వస్తుంది ఏం కథ, కస్టమర్కి అయితే చాలా అంటే చాలా తక్కువ వస్తుందంట. కస్టమర్ మాటలలోనే మీకైతే వినిపిస్తా, ఎందుకంటే చాలా దూరం నుంచి అయితే వచ్చిందనమాట. రాగానే నేనైతే లేకున్నా షాప్ దగ్గర, ఎందుకంటే ఉదయాన్నే వచ్చిందనమాట. ఉదయం తొమ్మిది గంటలకి షాప్ కాడికి అయితే కస్టమర్ అయితే వచ్చేసిండు. ఉదయం షాప్ కాడికి అయితే అబ్బాయి అయితే వచ్చేసిండు అనమాట. నేను కొంచెం లేట్ అయింది, ఆ లోపలైతే వాషింగ్ అయితే కానీ అని అయితే చెప్పేసి ఉంటే వాషింగ్ చేస్తుంటే నేను తొందరగా వచ్చేసి అయితే వీడియో అయితే తీసుకుని ఉంటే ఇప్పుడైతే ఒకసారి కస్టమర్ తోటి అయితే మాట్లాడిస్తా. ఒకసారి అయితే ఆయన ఏమేమి చెప్తారో ఒకసారి అయితే క్లియర్గా వినండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
అన్న ఎక్కడి నుంచి వచ్చినావు అన్న?
సంగారెడ్డి అన్న.
సంగారెడ్డి. ఈ బండి అన్న Glamour?
Glamour
Glamour ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న బండివి?
బండి అంటే ప్రాబ్లమ్స్ ఏం లేవు. మైలేజ్ సెట్టింగ్ మైలేజ్ అన్న, మైలేజ్ సెట్టింగ్
mileage setting గట్టిగా మాట్లాడన్నా నేను. మైల్ మైలేజ్ సెట్టింగ్ కోసమేనా? బండి రీడింగ్ ఎంత తిరిగిందన్నా?
రీడింగు ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందలు.
ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందలు తిరిగింది. అని నలభై వేలు అనుకోండి, నలభై వేలు తిరిగింది. ఇప్పుడు ఇంతకుముందుకు ఏడ వేయించారు సర్వీసింగ్?
సంగారెడ్డి.
సంగారెడ్డిలో. అంటే అక్కడ చక్కగా వేయలేదా ఇట్లా?
అంటే చేసి చేసారు కానీ మైలేజ్ సెట్టింగ్ సరిగ్గా.
నీకు మైలేజ్ ప్రాబ్లం అనిపించింది మెయిన్గా బండి నడుపుతుంటే మైలేజ్ ప్రాబ్లం అనిపించింది. ఇప్పుడు ఎంత ఇస్తుందన్న మైలేజ్ బండి?
బండి ముప్పై నుంచి నలభై వరకు
ముప్పై నుంచి నలభై మధ్యలో వస్తుంది. అంటే మీరు కరెక్ట్ చెక్ చేసిరా చెక్ చేయలేదా?
చేసి
ఎట్లా చెక్ చేసినావు నువ్వు?
పెట్రోలు రిజర్వ్ పడ్డప్పుడు లీటరు
లీటర్ రిజర్వ్ పడ్డాక రిజర్వ్ టు రిజర్వ్ చెక్ చేసారు.
రిజల్ట్ రిజల్ట్
రైట్ అన్న, అట్లా చెక్ చేసినా కూడా బరాబర్ మైలేజ్ ప్రాబ్లం. ఓకే, ఎట్లా వచ్చారు మీరు వీటికి? అంటే ఏ విధంగా తెలిసింది ఇక్కడ షాప్ ఉంది అని చెప్పేసి?
అంటే నేను యూట్యూబ్లో my mileage settings దాని గురించి చూసిన అన్నట్టు.
అంటే యూట్యూబ్లో చూసారు మైలేజ్ సెట్టింగ్ గురించి, మైలేజ్ ఎట్లా వస్తుంది,
యూట్యూబ్లో వీడియోస్ వెతుకుతుంటే మీ కడ్తాల్ అనే విలేజ్ నుంచి
Kadthal village bike mechanic channel నుంచి ఇది ఇట్లా వచ్చిందని.
వీడియో వచ్చింది. అప్పుడు లొకేషన్ వాట్సాప్లో
మీకు లొకేషన్ ఎట్లా తెలిసింది? వాట్సాప్లో మెసేజ్ పెట్టారు మాకు.
వాట్సాప్లో మెసేజ్ వాయిస్ మెసేజ్.
ఎప్పుడు రమ్మని చెప్పిన టైం చెప్పినా కదా, నేను కొంచెం బిజీ ఉన్నా తర్వాత రండి అని చెప్పినా కదా. ఆ వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెడితేనే రిప్లై వచ్చింది కదా మీకు హండ్రెడ్ పర్సెంట్గా.
అవును,
ఎందుకంటే చాలామంది ఏంటంటే రిప్లై చేయట్లేదు రిప్లై చేయలేదు అని అంటారు అనమాట.
బిజీగా ఉన్నప్పుడు
ఆ బిజీ టైం ఉన్నప్పుడు వచ్చి వెయిటింగ్ చేసేది ఉండదు కదా. ఇప్పుడు ఈరోజు షాప్ కాడ ఏమీ లేవు, ఖాళీగా ఉన్నాం, ఇక బండ్లు ఏమీ లేవు. ఇలాంటి టైంలో వస్తే ఏమవుతుంది అని అంటే, బండ్లు లేని టైంలో ఏముందంటే బండి నీ బండి మీద ఇంట్రెస్ట్ ఎక్కువ పెట్టి చేయడం జరుగుతుంది. ఇప్పుడు పని వర్క్ ఎక్కువ ఉంది అనుకోండి, బండి సరిగ్గా పట్టించుకోకుంటే కూడా నువ్వు ఇప్పుడు నేను నేను ఇప్పుడు అంత దూరం నుంచి ఎన్ని కిలోమీటర్ అయింది నీకు?
నాకు ఇప్పుడు నూట ఇరవై.
నూట ఇరవై కిలోమీటర్ అయిందా? అమ్మా, వన్ ట్వంటీ కిలోమీటర్ నుంచి వచ్చినావు కదా నువ్వు. వన్ ట్వంటీ కిలోమీటర్ నుంచి వచ్చినప్పుడు నేను నేను చేస్తే నీకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. బండి నేను చేయకుండా పిల్లగానికి ఎవరికో ఇచ్చి చేస్తే అంత దూరం నుంచి వచ్చి ఏంది లాభం నేను అని నీకు ఫీలింగ్ అనిపిస్తుంది. అందుకనే టైం చెప్పి ఆ టైం పక్కన రమ్మని చెప్తాను అనమాట, అంతే, వేరేది ఏమీ లేదు. బండి మీకు బండి ప్రాబ్లమ్స్ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ చేసే బాధ్యత నాది, ఓకేనా? ఈ వీడియో లాస్ట్లో కూడా నేను మాట్లాడిపిస్తాను మీకు ఎంత మైలేజ్ వచ్చింది ఏం కథ అనేది కూడా క్లియర్గా చూపిద్దాం కస్టమర్లకి. బండి ఇదే కదా అనేది.
ఇదే.
అదే నేను వచ్చే వరకల్లా కొంచెం లేట్ అయిందన్న, ఏమనుకోవద్దు.
ఓకే.
షా షాప్ కాడ రా వచ్చే వరకల్లా వాషింగ్ అవుతుంది అనమాట, అందుకే అన్న దూరం నుంచి వచ్చిందని చెప్పేసి వీడియో అయితే తీసుకుంటున్నా. ఓకే, మనకు వాషింగ్ అవుతుంది. వాషింగ్ అయిపోయిన తర్వాత ఏమేం పనులు చేస్తాం ఏం కథ అనేది నేను క్లియర్గా చూపిస్తాను. ఓకే, బండి వాషింగ్ అయితే అయిపోయింది, మొత్తం అయితే బయటకు అయితే వచ్చిందన్నమాట. ఇది సర్వీసింగ్ చేసిన డేటేనా?
అవును.
మరి ఇంత తొందరగా ఎందుకు చేపిస్తున్నావు?
సర్వీసింగ్ చేయించిన నాకు మైలేజ్ సెట్టింగ్ చేపి చేయమని చెప్పిన, మైలేజ్ రాలేదు.
మెయిన్ ఇప్పుడు ఇంత తొందరగా ఎందుకు చేపిస్తున్నావు? అది ఆల్రెడీ సర్వీసింగ్ చేసిర్రు కదా,
అంటే మా నేను సర్వీసింగ్ చేయకముందు ఎట్లా ఉండనో ఇప్పుడు చేసినాక కూడా అంతే ఉంది.
అట్లే ఉంది. అంటే ప్రాబ్లమ్ సాల్వ్ కాలే నీకు, మైలేజ్ ప్రాబ్లమ్ సాల్వ్ కాలే.
సాల్వ్ కాలేదు.
నువ్వు వాళ్ళకు చెప్పినావా సర్వీసింగ్ చేసేటప్పుడు
సర్వీసింగ్ చేసేటప్పుడు చెప్పిన మైలేజ్ సెట్టింగ్ కొద్దిగా చేయమని చెప్తే చేసినామన్నారు.
మైలేజ్ ప్రాబ్లం?
తర్వాత నేను బయట చెక్ చేస్తే రాలేదు.
ఓకే, ఇగో నీకు మైనర్ రిపేర్ ప్రాబ్లం చెప్తా చూడన్నా. వాళ్ళు ఏం చేశారంటే మైలేజ్ చేసిర్రు కానీ అసలు కార్బొరేటర్ అనేది క్లీన్ చేయలేదన్నా. చాలా డస్ట్ ఉండే. ఇగో ఇగో ఇట్లకించి పైన కార్బొరేటర్ కడిగితే ఇట్లకించి ఈ ఇది ఉందా, ఈ మైల మొత్తం పోతుంది. ఇగో ఇట్లకించి కనిపించే మైల మొత్తం పోద్ది. ఎప్పుడైనా పర్వాలేదు, బండికి కార్బొరేటర్ ఫిల్టర్ అవన్నీ క్లీన్ చేస్తే మైలేజ్ పెరుగుతుంది. అప్పుడు మైలేజ్ సెట్టింగ్ చేస్తే పెరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది అనమాట. ఓకే, మైలేజ్ సెట్టింగ్ చేసేటప్పుడు ఇవన్నీ చేసుకోవాలి. Filter, carburettor, brake, chain, plug, గిగ్గు అన్నీ చేసుకోవాలన్నమాట. అవన్నీ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అనేది మైలేజ్ పెరుగుతుంది అనమాట బండికి అనేది. ఈ మైనర్ రిపేర్ ఏమేమి ఉన్నాయి ఏం కదా, ఈ మైనర్ రిపేర్ అంటే ఒక బండి సర్వీసింగ్ వచ్చింది అనుకో అన్న, మెయిన్ ప్రాబ్లం ట్రాల్ కొట్టంగానే బండికి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, క్లచ్ కేబుల్ పోయిందా, ఎక్సలేటర్ కేబుల్ పోయిందా అనేది కూడా చూసుకోవాలన్నమాట. ఏవి పోతే అవి సర్వీసింగ్లో అయితే కంపల్సరీగా అయితే అన్ని చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. చైన్ కిట్ పడ్డా, బ్రేక్ లైనర్ పడ్డా, ఈ మైనర్ రిపేర్ ప్రాబ్లమ్స్ అంటారు అనమాట. బండి ఒక బండి మనం మెయింటెనెన్స్ చేస్తున్నాము అని అంటే ఈ చిల్ల చిల్లర ఐటమ్ అనేది కామన్గా పోతూ ఉంటాయి అనమాట. క్లచ్ కేబుల్ కానీ బ్రేక్ కేబుల్ కానీ ఇలాంటివి పోతూ ఉంటాయి. ఇవి ఇవి చేసుకుంటే ఏంది అని అంటే బండి అనేది అల్కగా వెళ్ళిపోద్ది అనమాట. అంటే ఫ్రీగా వెళ్ళిపోద్ది, ఇబ్బంది పడకుండా పోద్ది అనమాట. అప్పుడు మైలేజ్ కూడా మంచిగా ఉంటుంది అనమాట, అంతే. ఓకే, అన్ని బండ్లకు ఇదే రకంగా అయితే ఉంటుంది అనమాట సర్వీసింగ్. ఓకే అన్న, చేద్దాము. ఆయిల్ కూడా ఆయిల్ కూడా నాకు డౌట్ ఉందన్న, ఆయిల్ అయితే చేంజ్ చేసేద్దాం. ఆయిల్ ఏది పోసింది అన్న, నీకు యాదుకుందా?
ఆయిలే అనుకుంటున్నాను నేను.
నువ్వు అనుకుంటున్నావు అంటే పక్కకు లేవా నువ్వు సర్వీసింగ్ చేసేటప్పుడు?
చూడలేదు.
సర్వీసింగ్ చేసేటప్పుడు చూడలేవు, ఇచ్చి ఇచ్చి వెళ్ళినావు.
ఇచ్చి వెళ్ళి
అన్ని ఆయిల్ అయితే ఓపెన్ చేస్తాను. ఆయిల్ అయితే ఆయిల్ అయితే కంపల్సరీ అయితే మన తాన నా స్టైల్లో నేను ఎట్లా చేస్తాను అదే టైప్ అయితే సర్వీసింగ్ అయితే చేస్తాను. ఎందుకంటే ఇంత ఇంత దూరం వచ్చినావు కన్నా మనం ఏ దాంట్లో చిన్న దాంట్లో కూడా కాంప్రమైజ్ అవసరం లేదు. ఒకవేళ నీకు ఆయిల్ అవసరం ఉంటే ఆయిల్ తీసుకోపో, దేనికైనా యూజ్ చేసుకో, నాకేం అవసరం లేదు ఆయిల్ అయితే. ఓకే, అదే అంటున్నా. అదే ఆయిల్ ఓపెన్ చేయి. ఆయిల్ ఎంత బ్లాక్ ఉంది ఏందన్నా?
మొన్ననే రీసెంట్గా
రీసెంట్గా పోసినట్టు లేదన్నా ఇది. ఎంత బ్లాక్ అయింది చూడు. ఇది రీడింగ్, బండి రీడింగ్ నలభై వేలు తిరిగింది. నలభై వేలు తిరిగింది బండి అయితే, నలభై వేలు అయితే తిరిగింది. రీడింగ్ స్టిక్కర్ అయితే చూస్తే అయితే అది ఉల్టా కొడుతుంది, ఒకసారి అయితే చూడండి.
వెయ్యి నాలుగు వందలు
అంటే ఇక్కడ రీడింగ్ రీడింగ్ తక్కువ రాసిందా ఇది? ఇది ఎంత? ఇది ముప్పై నలభై, ఇది ఎంత?
నలభై ఒకటి
నలభై ఒకటి. నలభై వేలు తిరిగి నలభై ఒకటి ఎట్లా రాసిండన్నా?
ఈ టైంకు రావాలని రాసింది.
ఈ టైంకి రావాలి అని రాసిండా ఆడు. ఆహా, మా తన అట్లా ఉండదు. స్టిక్కరింగ్కి ఫస్ట్ రీడింగ్ ఎంత తిరిగింది బండి అనేది రాస్తాం, పక్కకి నెక్స్ట్ రావాల్సింది రాస్తాం అనమాట. ఓకే ఓకే, ఈ టైంకి రావాలని రాసిండు.
ఈ టైంకు రావాలని చెప్పి
ఓకే, నేనే కన్ఫ్యూజ్ అయినా, సారీ. ఓకే, నలభై వేలు తిరిగిందన్నా. ఓకే, అప్పుడు ఎంత ఉండే రీడింగ్ ఐడియా ఉందా?
ఎప్పుడన్నా
అప్పుడు చేపిస్తప్పుడు
చేసేటప్పుడు ముప్పై ఎనిమిది వేలేమో, ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది.
ఏదో ఆయిల్ చాలా ఘోరంగా ఉందన్న. ఏ కంపెనీ ఆయిల్ ఐడియా ఉందో తెలియదు కానీ ఆయిల్ అయితే చాలా ఘోరంగా ఉంది. ఓకే, వాళ్ళ స్టైల్లో వాళ్ళు చేసిరుగా, మన స్టైల్లో మనం. నేను మెయిన్గా సర్వీసింగ్ అనేది బండి అనేది ఎట్లా మెయింటెనెన్స్ చేయాలి అనేది మీకు క్లియర్గా చెప్తా చూడండి. మెయిన్గా ఏ బండి అయినా పర్వాలేదు, బిఎస్ ఫోర్ బండి కాడికి అయితే చెప్తున్నా. బిఎస్ సిక్స్కి అయితే కార్బొరేటర్ అయితే లేవు కాబట్టి బిఎస్ ఫోర్లో మీరు కార్బొరేటర్ ఫిల్టర్ అయితే కంపల్సరీ అయితే క్లీన్ చేపియండి. దాంతోపాటు బ్రేక్ లైనర్లు చెక్ చేయించుకోండి. మామూలుగా అయితే చైను, దానికి చైన్కి స్పాకెట్ బేరింగ్ ఉండి ఉంటుంది, చైన్ లోపల బేరింగ్, ఆ బేరింగ్ పోయినా కూడా సౌండ్ వస్తూ ఉంటుంది. అవన్నీ చెక్ చేయించుకోవాలన్నమాట. ఇట్లా కార్బొరేటర్ చూడండి ఎంత జామ్ అయిపోయింది. ఇక్కడ సైడ్ కార్బొరేటర్ ఓపెన్ చేయలేదన్నమాట, చాలా రోజులు అవుతుంది ఓపెన్ చేయక, చాలా డస్ట్ పట్టింది. మీరు ఓపెన్ మీరు ఒకసారి క్లియర్గా చూడండి కార్బొరేటర్ ఎంత ఎట్లా ఎట్లా అయిపోయింది అనేది. ఏమైంది అంటే చిన్న చిన్న హోల్స్ ఉంటాయి అనమాట కార్బొరేటర్ లోపల. ఆ హోల్స్ అనేవి బ్లాక్ అయిపోయి మైలేజ్ అనేది రాదనమాట. మనకు పెట్రోల్ అనేది ఇంజన్లోకి వెళ్ళేది ఎట్లుంటుంది అని అంటే చిన్న మంకూరు లాగా పోతుంది అనమాట. మనకు మామూలుగా మంకూరు ఎట్లా గుడుస్తుంది ఆ టైప్ వెళ్తుంది అనమాట ఇంజన్ లోపలికి పెట్రోల్ అనేది. ఆ చిన్న చిన్న హోల్స్లకించి అట్లా వెళ్తుంది అనమాట. ఆ చిన్న హోల్స్ బ్లాక్ అయిపోతే ఏమైంది అంటే మైలేజ్ అనేది రాదనమాట. మెయిన్ ఇదే ప్రాబ్లం అవుతుంది అనమాట, ప్రతి బండికి ఇదే రకంగా అవుతుంది అనమాట. మెయిన్గా మనం చెక్ చేసుకోవాల్సింది ఫిల్టర్ ఒకటి, ఇవి ఒకటి అనమాట మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఫిల్టరు, కార్బొరేటరు మెయిన్. ఇవి మిగతా చిల్లర ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఈ ఫిల్టర్ కూడా బాగలేదు, ఒకసారి చూడండి.
ఈ ఫిల్టర్ మొత్తం కూడా జామ్ అయిపోయింది అనమాట. జామ్ అయిపోయింది. ఇది కంపెనీ నెంబర్ వచ్చింది అనమాట. మీకు ఒకసారి చూపిస్తుంది చూడండి, ఇది కంపెనీ నెంబర్ వచ్చింది, మళ్ళీ చేంజ్ చేయలేదు కస్టమర్ అయితే.
ఫిల్టర్ కూడా పడుతుందన్న.
కొత్తగా
ఫిల్టర్ బాగాలేదు,
చేంజ్
చేంజ్ చేసుకోవాలన్న, ఫిల్టర్ చేంజ్ చేసుకోవాలి. ఇంజన్ ఆయిల్ పడుతుంది అంతే. ఓకే సరే.
ఇది పాత ఫిల్టరు, మీకు కొత్త ఫిల్టర్ కూడా చూపిస్తా. రెండు ఎట్లుంటాయి ఒకసారి అయితే చూడండి, రెండింటికి చాలా తేడా ఉంటాయి, ఒకసారి చూడండి క్లియర్గా. అది కొత్తదనా? పాతదానికి కొత్తదానికి ఎట్లుందో చూడు ఒకసారి. నీకు నీ చేతిలో ఉన్నదానికి దానికి డిఫరెంట్ అనేది నీకు అర్థమవుతుందా?
మళ్ళీ
అది బండి ఎంబడి వచ్చినప్పటి నుంచి చేంజ్ చేయాలన్న, అది మధ్యలో ఎప్పుడు కూడా చేంజ్ చేయలేదు, అదే వేసిర్రు. పాతదానికి కొత్తదానికి తేడా అనేది నీకు అర్థమైందిగా. నేను కొత్త చేస్తే ఏంటంటే కొంచెం మైలేజ్ అనేది పెరుగుతుంది అంతే. అంటే జర అది దమ్ము తీసుకుంటానా, మనము ఊపిరి ఎట్లా తీసుకుంటాం, ముక్కు ముక్కులాగా అనమాట, అది గాలి గుంజుకుంటుంది అనమాట దుమ్ము. ఓకే సరే రెండు నాకు ఇంకో ఇట్లా ఇట్లా దగ్గరికి పెడితే క్లియర్గా కనబడుతుంది.
పాత ఫిల్టర్కి కొత్త ఫిల్టర్కి తేడా అనేది మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నా. ఒకసారి అయితే క్లియర్గా చూడండి.
ఓకే.
ఫిల్టర్ జామ్ ఉంటే బండి కూడా పికప్ అయితే ఉండదన్నమాట, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఫిల్టరు అండ్ కార్బెటర్ జామ్ ఉంటే మైలేజ్ అయితే మొత్తమే రాదనమాట. ఈ కార్బెటర్ అయితే మొత్తం జామ్ ఉంది కదా, కొంచెం ఫాస్ట్గా అయితే కడుగుతా ఇదైతే కార్బెటర్ అయితే, ఎందుకంటే వీడియో లెంత్ అయితే పెద్దగా అయిపోద్ది అనమాట. మనం మైలేజ్ టెస్ట్కి కూడా వెళ్ళాలి ఇందులోనే. వీడియో అయితే కొంచెం స్పీడ్ మూమెంట్లో పెట్టి అయితే చూపిస్తాను అనమాట. ఎందుకంటే కస్టమర్ అంత దూరం నుంచి వచ్చింది కాబట్టి మనము కస్టమర్కి అయితే వర్క్ ఎట్లెట్లా చేస్తున్నా ఏం కథ అనేది మీరు కూడా క్లియర్గా చూడాలని చెప్పేసి అయితే వీడియో చేస్తున్నా. కాకపోతే ఏంటి అంటే కొంచెం స్పీడ్ మోడ్లో పెట్టి అయితే చూపిస్తున్నా. వీడియో అయితే ఫస్ట్ నుంచి అయితే లాస్ట్ వరకు అయితే షూట్ చేసిన, కాకపోతే కొంచెం స్పీడ్ మోడ్లో అయితే పెట్టి అయితే చూపిస్తున్నా. ఓకేనా, మీకు ప్రతిదీ క్లియర్గా ఉంటుంది, మీరైతే చూడొచ్చు. ప్రతిదీ అయితే క్లియర్గా ఉంటుంది. ఏడ కూడా ఇంత మీకు వీడియో అయితే కట్ చేసి అయితే ఏం చూపాను, కొంచెం స్పీడ్ మోడ్లో పెట్టి అయితే చూపిస్తున్నా. ఎందుకంటే కార్పెటర్ అడిగేది మొత్తం అన్ని తీసే వరకల్లా గంట టైం అయితే పడుతుంది అనమాట. గంట వీడియో అయితే అవుతుంది. అంత పెద్ద వీడియో అయితే ఎవరైతే చూ చూడట్లేదు, చాలా తక్కువ చూస్తారు. అందుకని కార్పెటర్ మొత్తం కడిగినాం అనమాట. ఇప్పుడైతే మొత్తం నీట్ అయితే కడిగినాము, మొత్తం ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇది బండికి ఎక్కించేది ఉంది, మళ్ళీ బండికి ఎక్కించిన తర్వాత మీకైతే క్లియర్గా అయితే చూపిస్తా. ఇప్పుడైతే కార్పెట్ అయితే ఇక్కడైతే ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఒకసారి అయితే క్లియర్గా చూస్తారు కదా, ఇక్కడ ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇక్కడైతే ఇక్కడ సైడ్ అయితే కొత్త ఫిల్టర్ అయితే వేసేసిన, ఒకసారి అయితే మీరు క్లియర్గా చూడొచ్చు. కొత్త ఫిల్టర్ అయితే ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే ఇంజన్ ఆయిల్ అయితే పోయాలి. మెయిన్గా ఇంజన్ ఆయిల్ అయితే పోదాము. ఇప్పుడు ఇక్కడ రెండు అయిపోయినాయి. ఇక్కడైతే ఆయిల్ అయితే తీసుకున్నా, ఆయిల్ మూత అయితే తీసేసి ఇక్కడైతే ఆయిల్ అయితే వస్తున్నా. ఇంజన్ ఆయిల్ అయితే చూసుకోవచ్చు. ఇది వన్ లీటర్ తీసుకున్నాను నేను. వన్ లీటర్ క్యాస్ట్రాల్ అయితే తీసుకుని ఉంటే మనం కంపెనీ అయితే వా కంపెనీ అయితే ఆయిల్ అయితే వాడాలి. నేను ఎప్పుడైనా క్యాస్ట్రాల్ వాడతా ఎక్కువ అయితే, క్యాస్ట్రాల్ బాష్ కంపెనీ అయితే ఇంజన్ ఆయిల్ అయితే వాడతాను అనమాట. ఇప్పుడైతే చూసుకోవచ్చు, ఇక్కడైతే క్యాస్ట్రాల్ అయితే పోసేస్తున్నాం బండికి అయితే. క్యాస్ట్రాల్ పోసేసిన తర్వాత బండి మొత్తం పర్ఫెక్ట్ అయితే అవుతుంది అనమాట. తర్వాత మనం మైలేజ్ టెస్ట్కి అయితే వెళ్ళాలి. బండి మొత్తం రెడీ చేస్తున్నమాట కస్టమర్కి ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసేసి. ఇప్పుడైతే నేను బండి అయితే స్టార్ట్ చేసి పెట్టినా. ఇప్పుడైతే మనం అయితే మైలేజ్ సెట్టింగ్ అయితే చేయాలన్నమాట. మెయిన్ ఇంపార్టెంట్ ఇది, కస్టమర్ అంత దూరం నుంచి వచ్చింది దీనికోసమే అనమాట. మెయిన్గా మైలేజ్ సెట్టింగ్ కోసం అయితే వచ్చింది అనమాట అంత దూరం నుంచి అయితే. ఇప్పుడైతే నేను సెట్టింగ్ అయితే చేస్తున్నా, చూడొచ్చు. ఇక్కడ సైడ్ అయితే ఎక్స్లేటర్ సెట్టింగ్ అయితే పెంచుకుంటున్నాను అనమాట. కొంచెం అయితే ఎక్సిలేటర్ సెట్టింగ్ అయితే పెంచుకుంటున్నా. అంటే ఎక్సిలేటర్ ఒక మో ఒక మాదిరిలో అయితే పెంచుకోవాలన్నమాట. పెంచుకొని పక్కకే మైలేజ్ సెట్టింగ్ స్క్రూ అయితే ఉంటుంది, దాన్ని అయితే ఫుల్ టైట్ చేయాలన్నమాట. ఒక మొత్తం మనం సర్వీసింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోయిన తర్వాతనే లాస్ట్లో మైలేజ్ సెట్టింగ్ అయితే చేయాలన్నమాట. నేను లాస్ట్లో మైలేజ్ సెట్టింగ్ అయితే చేస్తున్నా. చూడొచ్చు, ఇక్కడ ఎక్సిలేటర్ మనకు మైలేజ్ సెట్టింగ్ స్క్రూ అంటారు దీన్ని. పక్కకేమో ఆర్పిఎం పెంచే స్క్రూ అన్నమాట. అంటే మనం దాన్ని ఆ స్క్రూ తిప్పితే ఏంటంటే ఎక్సిలేటర్ ఎక్కువ అవుతుంది అనమాట. ఒక ఒక మాదిరిగా పెట్టుకొని ఇక్కడ మైలేజ్ సెట్టింగ్ స్క్రూ ఉంది కదా, దాన్ని ఫుల్ టైట్ చేయాలన్నమాట. ఇట్లా మొత్తం నేను ఫుల్ టైట్ చేస్తున్నా చూడండి. ఇప్పుడు మైలేజ్ సెట్టింగ్ స్క్రూ అంటారు దీన్ని. దీని అయితే నేను ఫుల్ టైట్ చేసేస్తున్నా. దీన్ని ఫుల్ టైట్ చేసేసి మెల్లగా లూజ్ చేసుకుంటూ రావాలన్నమాట. లూజ్ చేసుకుంటూ రా వస్తే ఏమైందంటే మనం పెట్టిన ఎక్సిలేటర్ ఉంటుంది కదా, ఆ బండి గుయ్యి అని మొత్తుకుంటుంటుంది కదా, దానికన్నా ఎక్కువ ఏడైతే మొత్తుకుంటుందో ఆడనే వదిలేసేసి బండి అయితే మనం తర్వాత ఇక్కడ సెట్టింగ్ స్క్రూ ఉంది దాన్ని అయితే లూజ్ చేసేసుకుంటే బండి అయితే కరెక్ట్ మూమెంట్లకి అయితే వచ్చేస్తుంది. మీకు మూమెంట్ కరెక్ట్ మూమెంట్లకి పెట్టేసుకొని ఒకసారి అయితే మైలేజ్ అయితే టెస్ట్ అయితే చేయండి. అన్ని బండ్లకి ఇదే రకంగా అయితే సెట్టింగ్ అయితే ఉంటుంది అనమాట. మీరైతే కరెక్ట్గా అయితే గుర్తుపెట్టుకోండి. సెట్టింగ్ అయితే గింతే అనమాట. పక్కకున్న ఆర్పిఎం స్క్రూ ఉంది కదా, ఇక్కడ నేను లూజ్ చేస్తున్నాను చూడండి, దాన్ని అయితే ఒక రెండు మూడు ప్లేట్లు అయితే పెట్టుకోండి. కరెక్ట్ పొజిషన్ పెట్టుకొని పక్కకున్న మైలేజ్ సెట్టింగ్ స్క్రూ ఉంటుంది కదా, దాన్ని అయితే ఫుల్ టైట్ చేసేసి మెల్లిగా లూజ్ చేసేసుకుంటూ వస్తే ఏడైతే మీకు ఫుల్ ఎక్సిలేటర్ అయిద్దో ఆడైతే వదిలేయండి. మీ బండి ఎలాంటి బండి ఉన్నా పర్వాలేదు, పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోద్ది హండ్రెడ్ పర్సెంట్గా. మీకు తెలియకపోతే మెకానిక్ తోటి అయితే చేయించుకోండి ఫ్రెండ్స్, ఓకేనా.
బండి మొత్తం కంప్లీట్ చేసిన సర్వీసింగ్ మొత్తం మైలేజ్ టెస్ట్ ఒకటి ఉంది. ఇప్పుడు మైలేజ్ టెస్ట్ అయితే చేద్దాము. ఇప్పటి వరకు సర్వీసింగ్ చేసినాం గానా నీకు బండి సర్వీసింగ్ చేస్తుంటే ఏమనిపించింది? మంచిగా అనిపించిందా, మామూలు అనిపించిందా?
కళ్ళ ముంగటనే చేసిర్రు మంచిగా.
కళ్ళ ముందర చేసినాం కాబట్టి బాగా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు అంటే నువ్వు ఇంతకుముందుకు మస్తు చేపించవచ్చు నువ్వు సర్వీసింగ్. అంటే ఇట్లా మొత్తం కార్బెటర్ ఫిల్టర్ అవన్నీ ఓపెన్ చేసి చేసిరా, ఆడికి ఇడికి డిఫరెంట్ ఏముంది మీకు? ఆడికి ఇడికి డిఫరెంట్ ఏమేమి అనిపించింది?
అంటే అక్కడ నేను బండి పెట్టి పోతుంటే వాళ్ళు చేసి ఇస్తారు, నేను చూడలేదు.
అంతేనా? ఎప్పుడు ఎప్పుడు చూడలేదా ఇప్పటి వరకు కూడా?
ఒక రెండు సార్లు చూసినా బయట వేరే కాడ.
అంటే రెండు రెండు మూడు సార్లు చూసినావు కదా, ఆ రెండు మూడు సార్లల్లో ఆడికి ఈడికి తేడా అంటే ఉందా, తేడా ఉందా లేదా?
ఉంది తేడా, మంచిగా అనిపించింది సార్.
మంచిగా అనిపించింది. ఇప్పుడు మైలేజ్ టెస్ట్ చేస్తే నీకు డౌట్ అనేది ఇంకా క్లియర్ అయిపోద్ది, సరేనా? ఇప్పుడు అందులో హండ్రెడ్ ఎంఎల్ తీస్తానా, హండ్రెడ్ ఎంఎల్ తీసి నీకు చేతికి ఇస్తా. హండ్రెడ్ ఎంఎల్లో మనకి ఎంత దూరం పోతుంది, హండ్రెడ్ ఎంఎల్లో పెట్రోల్ ఎంత దూరం పోతుంది, ఐదు కిలోమీటర్ పోతుందా, ఆరు కిలోమీటర్ పోతుందా, ఏడు కిలోమీటర్ పోతుందా అనేది నీకు క్లియర్గా నేను అర్థమవుతాడు చెప్తా, సరేనా? మన ముందైతే పెట్రోల్ తీసి మీకు ఇస్తా బరాబర్గా.
అవును.
ఇప్పుడు హండ్రెడ్ ఎంఎల్ బరాబర్గా ఉంది, ఒకసారి నాకు ఇక్కడ చూపించేసి. Hundred M L right, hundred M L బరాబర్గా ఉంది. ఇప్పుడు ఈ పెట్రోల్లో ఎన్ని కిలోమీటర్ పోతుందనే చెక్ చేద్దామన్నా. అయితే ఇప్పుడు మనకు కార్బెటర్లో ఉన్న పెట్రోల్ ఉంటుంది కదా, కార్బెటర్లో ఉన్న పెట్రోల్ అయిపోయేంత వరకు బండి నడపాలి. ఏడైతే అయిపోతుందో ఆ నుంచి అయితే ఆన్ చేసి మనం మీటర్ నూటలు చేసుకోవాలి. దాంతోపాటు నీ కిలోమీటర్ రాళ్ళు కూడా చూపిస్తాను నేను, సరేనా? వెళ్దాం.
హండ్రెడ్ ఎంఎల్ మొత్తం సెటప్ అయితే చేసిన మా మైలేజ్ సెట్టింగ్ అయితే.
బండి ఎక్కన్నా పోదాం.
హండ్రెడ్ ఎంఎల్ పెట్రోల్ అంటే లీటర్ లెక్క అనమాట మా లెక్కన. ఆ పెట్రోల్లో ఎన్ని కిలోమీటర్ అవుతుంది, ఐదు కిలోమీటర్ ఆరు కిలోమీటర్ అనేది మనం చెక్ చేద్దాం. ఇప్పుడు బండి అనేది కార్బొరేటర్ ఉన్న పెట్రోల్ తోటి అయితే రన్ అవుతుంది. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే కొంచెం స్పీడ్ మోడ్లో అయితే పెట్టిన వీడియో అయితే, ఎందుకంటే మనము కార్బొరేటర్ ఉన్న పెట్రోల్ వరకు అయితే నడపాలన్నమాట. ఇప్పుడైతే కార్బొరేటర్ పెట్రోల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం టెస్టింగ్ క్యాన్ల పెట్రోల్ అయితే ఆన్ చేసే ముందర మనం మీటరు నూటలు అయితే వేసుకోవాలి. దాంతోపాటు ఎందుకంటే ఇట్లా చూపిస్తే నమ్మతలేరు అనమాట. కిలోమీటర్ ఉంటుంది కదా, కిలోమీటర్ రాళ్ళు రోడ్ల పైన కిలోమీటర్ రాళ్ళు ఉంటాయి కదా, ఆ కిలోమీటర్ రాళ్ళతో సహా మొత్తం చూపిస్తాను మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టయితే. ఓకేనా? ఇప్పుడైతే మీకు మీరు మీరైతే అర్థం చేసుకోండి. పెట్రోల్ అయితే అయిపోయింది. ఓకేనా?
పెట్రోల్ అయిపోయిందన్న. నువ్వు ఇక్కడ రాయి చూసుకో, కిలోమీటర్ రాయి ఇక్కడ ఉంది.
తొమ్మిది ఉంది.
కిలోమీటర్ రాయి, ఆ రాయి ఒకటే గుర్తుపెట్టుకో, ఆ రాయి ఒకటి గుర్తుపెట్టుకో.
ఓకే.
అట్లా మనం మూ మూడు రాళ్ళు పోయి రావాలి, మళ్ళీ మూడు రాళ్ళు కాడికి పోయాలా. ఇక్కడ మీటర్ అయితే నూటలు చేస్తున్నా కదా, మీటర్ అయితే ఇక్కడ నూటలు అయింది. ఈడ ఈడ జీరో జీరో కనబడుతుంది కదా. ఇప్పుడు మనం పెట్రోల్ అనేది ఆన్ చేయాలి. ఇక్కడ బరాబర్గా హండ్రెడ్ ఎంఎల్ ఇగో కనబడుతుందా? ఇగో ఇది ఇప్పుడు నేను ఆన్ చేస్తున్నా. ఇప్పుడు పైప్ల కింద దిగుతుంది. ఓకే, ఇక్కడ తక్కువ అవుతుంది చూడు. ఇగో అయితే ఆ రాయి చూసుకో, ఈడ మీటర్ చూసుకో, నీకు క్లియర్గా అర్థమైపోతుంది.
మైలేజ్ ఎప్పుడైనా పర్వాలేదు, మైలేజ్ మంచి మైలేజ్ కావాలంటే మినిమం స్పీడ్ అయితే వెళ్ళాలి. అది నలభై ఐదు నుంచి యాభై మధ్యలో వెళ్తే అయితే ఏ బండి అయినా పర్వాలేదు, మీ బండి అయితే మంచి మైలేజ్ అయితే వస్తుంది. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అయితే మైలేజ్ అయితే ఇంపార్టెంట్ అనమాట. ప్రతి ఒక్క బండికి అయితే మైలేజ్ అయితే ఇంపార్టెంట్ కాబట్టి బాగా అయితే గుర్తుపెట్టుకోవాలి. మినిమం స్పీడ్ అయితే వెళ్ళాలి. ఇక్కడైతే నేను చెప్తున్నా కదా, మినిమం స్పీడ్ అయితే వెళ్తే అయితే అన్ని బండ్లు అయితే మైలేజ్ అయితే వస్తాయన్నమాట. మినిమం స్పీడ్ వెళ్తున్నా, మీరైతే బాగా చూడొచ్చు. నేను పత్తి దగ్గర అయితే చూపిస్తా. ఓకేనా? కొంచెం స్పీడ్గా అయితే వెళ్ళిపోదాం.
Just twist your body and mine. Baby, you give me ice and fire. You're giving me,
ఇప్పుడైతే ఒక కిలోమీటర్ దగ్గర దగ్గరికి అయితే వచ్చినాము.
ఇగో ఈడ ఉంది కిలోమీటర్, ఒక కిలోమీటర్ వచ్చినాము. ఈ మీటర్ లోపల కూడా ఒకటి పడుతుంది, మీటర్ లోపల కూడా ఒకటి పడుతుంది.
but I don't wanna jinx it, baby. Let's not get ahead of our time. Oh, but I don't wanna miss you, baby. So I Love and speak my mind. Oh,
అన్న వీడికి రెండు రెండు కిలోమీటర్ వచ్చింది అన్న. ఈడ కిలోమీటర్ కనబడుతుంది ఎగ్జాక్ట్. ఈ మీటర్లో కూడా రెండు పడుతుంది.
బండి అయితే ఏడైతే ఆగదు, మొత్తం అయితే వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టి అయితే మీకు పెట్రోల్ అన్నీ చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకు ఎన్ని కిలోమీటర్ పోవాలంటే డైరెక్ట్ అయితే పోతున్నాను అనమాట. బండి ఎంత దూరం వెళ్తే అంత దూరం అయితే వెళ్తున్నా, మళ్ళీ కిలోమీటర్ వాళ్ళు ఎంత దూరం పోతుంది ఇంకా అనేది మీకు కూడా క్లియర్గా అర్థం కావాలంటే ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడాలన్నమాట, సరేనా? ఇప్పుడు మూడో కిలోమీటర్ అయితే దగ్గరికి అయితే వచ్చింది, మీకు అది కూడా క్లియర్గా అయితే చూపిస్తా చూడండి.
ఇంకో ఈడ ఉంది అన్న మూడో కిలోమీటర్కి ఇక్కడ సైడ్ బోర్డు
you're channeling wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, oh.
అన్న. ఇగో ఈడికి నాలుగు ఇగో ఈ రాయి. ఓకే,
ఇప్పటికైతే నాలుగు కిలోమీటర్ అయితే దాటిందనమాట బండి అయితే. ఓకే, కొంచెం స్పీడ్ మోడ్లో అయితే పెట్టి చూపిస్తున్నా అయితే, ఓకేనా? బండి మైలేజ్ రావాలి అని అంటే కంపల్సరీగా అయితే టైం టు టైం అయితే ఆయిల్ సర్వీసింగ్ అనేది కంపల్సరీ అయితే మెయింటైన్ అయితే చేయాలన్నమాట. బండికి కావాల్సింది ఇంతే అనమాట. బండి టైం టు టైం అనేది ఆయిల్ చేంజ్ సర్వీసింగ్ చేయించుకోవాలి. బండి కూడా నిదానంగా నడుపుకోవాలన్నమాట, ఓకేనా? మినిమం స్పీడ్ అయితే నలభై నుంచి యాభై మధ్యలోనే వెళ్ళాలన్నమాట. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. మీది ఎలాంటి బండి ఉన్నా పర్వాలేదు.
ఈడికి ఐదు అన్న. ఐదు
ఇప్పటికైతే ఐదు కిలోమీటర్ అయితే వచ్చిందనమాట. మనకు టెస్టింగ్ క్యాన్లో పెట్రోల్ అయితే అయిపోయింది, పైపులో అయితే ఉంది. ఇంకెంత దూరం పోతుందో అయితే చూద్దాము, ఓకేనా? ఒకసారి అయితే చూపిస్తున్నా చూడండి ఒకసారి అయితే క్లియర్గా అయితే.
ఈడికి ఆరు.
ఇప్పుడు మనం హండ్రెడ్ ఎంఎల్ పెట్రోల్ తీసుకుంటున్నాం కదా, హండ్రెడ్ ఎంఎల్లో ఎన్ని కిలోమీటర్ పోతుంది, ఐదు కిలోమీటర్ ఆరు కిలోమీటర్ అనేది చూసుకోవాలి. హండ్రెడ్ ఎంఎల్ అంటే లీటర్ లెక్కన వస్తుంది అనమాట. ఇప్పుడు ఐదు కిలోమీటర్ పోయిందనుకో యాభై వచ్చినట్టు, ఆరు కిలోమీటర్ పోతే అరవై వచ్చినట్టు, ఏడు కిలోమీటర్ పోతే డెబ్బై వచ్చినట్టు అనమాట. ఎనిమిది కిలోమీటర్ ఎనిమిది కిలోమీటర్ పోయిందనుకోండి ఎనభై వచ్చినట్టు అనమాట. ఇంతే, ఇట్లనే లెక్కేసుకోవాలన్నమాట. బరాబర్గా కరెక్ట్గా చూపిస్తుంది, ఓకేనా? బండి ఆగిపోనీకి రెడీగా అయింది. బండి అయితే బుర్ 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 అనుకుంటే అయితే వెళ్తుందనమాట బండి అయితే, ఓకేనా? బండి అయితే ఆగిపోయింది. ఒకసారి అయితే నేను పక్కకైతే తీసుకుంటున్నా, ఒకసారి అయితే చూడండి. ఒకసారి అయితే మీకు సెల్ఫ్ కొట్టి కూడా చూపిస్తాను నేను.
ఏడైతే ఏడు పడ్డది మీటర్ అయితే డెబ్బై వస్తుంది బరాబర్గా అయితే డెబ్బై అయితే వచ్చింది. ఏడు అంటే ఏడు ఏడు అంటే డెబ్బై. ఒకటి ఆయన ఇంత ఇప్పుడు ఒక్కో బండికి ఒక్కో లాగా వస్తుంది అన్న. అంటే ఎట్లా అంటే ఇప్పుడు నీ బండి డెబ్బై వచ్చిందన్న, కాకపోతే కొన్ని బండ్లు సర్వీసింగ్ మంచిగా చేపిస్తారు అనుకో, టైం టు టైం సర్వీసింగ్ చేపిస్తారు కదా, టైం టు టైం సర్వీసింగ్ చేపిస్తే ఎనభై దాకా వస్తాయి. Glamour బండి ఎనభై దాకా వచ్చింది నా దగ్గరకు వచ్చిన బండ్లు. అట్లా ఆయన ఫస్ట్ టైం వచ్చింది ఒకసారి హైదరాబాద్, ఆయన ఫస్ట్ టైం వచ్చింది ఆయన. ఎన్నో
టైం టైం చేపిస్తా కానీ బండి ఎక్కువ తీయను.
బండి ఎక్కువ తీయవా? టైం టైం టు టైం చేయాలి, బండి కూడా ఎక్కువ వాడుతుండాలి, అప్పుడు ఇప్పుడు వాడుతుండాలి. మొత్తం మూలకెట్టేసినట్టు కూడా ఉండదు బండి. కాదు ఇప్పుడు ఇప్పుడు నీకు సాటిస్ఫాక్షన్ అనిపించిందా లేకపోతే ఏమైనా తేడా చేసినట్టు ఏమైనా అనిపించిందా అన్న? నిజం చెప్పనా?
మంచిగానే అనిపించింది, మంచిగానే అనిపించింది. ఇప్పుడైతే ఏడు కిలోమీటర్లు hundred M L petrol
hundred M L తీసినాం కదా, ఇంత కూడా ఎక్కువ ఏం తీయలేగా. ఏమైనా మోసం అనిపించిందా? బరాబర్గా న్యాయం కాడికే చూపించినా
కార్బొరేటర్లో ఉన్న పెట్రోల్ అయిపోయేంత వరకు
నడిపినా, మళ్ళీ కార్బొరేటర్ పెట్రోల్ అయిపోయేంత వరకు నడిపినాం,
అయిపోయినాకలా మళ్ళీ ఆన్ చేసుకున్నాం.
ఆన్లో ఆన్ చేసుకున్నాం,
హండ్రెడ్ ఎంఎల్ ఆన్ చేసుకొని ట్రయల్ సెవెన్ వచ్చింది.
ట్రాల్ వేసినాం, డెబ్బై వచ్చింది. ఓకే, ఒకసారి రీడింగ్లో చూపిస్తా. రైట్, ఎండ ఫోకస్కు కనిపించట్లేదు. ఒక కిలోమీటర్ అయ్యి గీనే ఉంది, ఒక గడ గీనే ముందర కనిపిస్తుందా?
ఆడికి పోతే ఏడు బరాబర్ అవుతుంది.
బరాబర్గా మన మీటర్ మీటర్ ప్రకారంగా అయితే డెబ్బై వస్తున్నట్టు అనమాట. అర్థమైందా?
అదే
బరాబర్ డెబ్బై వస్తుంది, టెన్షన్ ఏం అవసరం లేదు. బండి కొంచెం ముందుకు పోతే అయిపోయాయి అంతే, ఇంకేం లేదు అన్న. బండి మొత్తం అయిపోయింది అన్న, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బిల్ ఎంత అయిందన్న?
వెయ్యి రూపాయలు
వెయ్యి పదకొండు వందలు అయింది.
వంద రూపాయలు
వంద రూపాయలు డిస్కౌంట్ చేసేసిన. మొత్తం మెకానిక్ ఛార్జ్ గీర్జ్ ఆయిల్ గీలు ఎయిర్ ఫిల్టర్తో సహా కలిపి మొత్తం చేంజ్ చేసిన.
పదకొండు వందలు.
పదకొండు వందలు అయితే వంద రూపాయలు డిస్కౌంట్ చేసేసి వెయ్యి రూపాయలు చేసేసిన ఉంటే ఓకేనా?
ఓకే
సాటిస్ఫాక్షన్ ఎంత దూరం వచ్చినందుకు ఓకేనా?
ఓకే ఓకే
ఇప్పుడు మైలేజ్ గురించి నీకు ఎట్లా అనిపించింది?
మంచిగా
మంచిగానే అనిపించిందా? బరాబర్ వచ్చిందిగా మైలేజ్ అయితే, నువ్వు అనుకున్నట్టు వచ్చిందా రాలేదా?
బరాబర్ వచ్చింది.
వచ్చిందిగా. అదే మళ్ళీ సర్వీసింగ్ వరకు ఇంకా పెరుగుతుంది, ఏం తగ్గదు, అదైతే గ్యారంటీ.
ఓకే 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 నెక్స్ట్ సర్వీసింగ్కి మళ్ళీ చేస్తా.
ఓకేనా? బండి అయితే తీసుకుపోవచ్చానా? ఓకే రైట్ అన్న, బాయ్. మళ్ళా నెక్స్ట్ సర్వీసింగ్కి వస్తావుగా?
ఓకే చెక్ చేసుకున్నాను.
సరే సరే అన్న, సరే చెక్ చేద్దాం, అప్పుడు కూడా చెక్ చేద్దాంలే.
ఓకే.
ఓ రైట్ అన్న.
ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది, ఏమనిపించింది ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. ఓకే, ఉంటా, బాయ్.